రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బెంకంపేట ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు లైంగిక వేధింపుల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, అమ్మాయిలను ఎవరైనా హరాస్మెంట్ చేస్తే షీ టీంకి తెలియపరచాలని, తెలియపరిచిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, హరాస్మెంట్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Chandraiah, D S P Chandrasekhar Reddy, C I Krishna, she team S I Pramila మరియు తదితరులు పాల్గొన్నారు.
Good morning to all.
తెలంగాణలో ఒక she team ఏర్పాటు చేశాం. అంటే అందరికీ ఐడియా ఉందా she team గురించి? గర్ల్స్ అందరికీ ఐడియా ఉందా? ఆ వెనుక బాయ్స్కి ఐడియా లేదా? ఇంతకుముందు వినలేదా she team ఏంటి? వినలేదు. ఆ ఆమె రాలేదా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా? ప్రమ్ ముందు రా ప్ర- ప్రమీల వచ్చారా? అది బాయ్స్ అప్పుడు ఉండదా క్లాస్లో? ఎందు ఎందుకు ఉండరు? ఇద్దరు కలిపారు. ఓకే, బట్ కొంతమంది పిల్లలు అంటున్నారు నాకు she team తెలియదు. ఎవరైనా అబ్బాయికి తెలుసా she team ఏంటి? ఎవరు ఒక్కరికి కూడా తెలియదా? అది ఎట్లా ఒక్కరికి తెలుసు? She team అంటే ఏంటి? మన లేడీ పోలీస్ లేకపోతే gent police, just women security, women safety కోసం మనం ఒక చిన్న వింగ్ లాగా ఫైవ్ సెవెన్ మెంబర్స్ అట్లా అట్లా పెట్టి వాళ్ళు తిరుగుతారు, ఊరు ఊరు తిరుగుతారు, జిల్లాలో తిరుగుతారు. ఎక్కడైనా ఉమెన్ హరాస్మెంట్ అవుతుంది, గర్ల్స్ హరాస్మెంట్ అవుతుంది, వాళ్ళకి అక్కడ రెడ్ హ్యాండెడ్ పట్టుకుంటారు. మన జిల్లాలో కూడా రెండు మూడు కేసులు అట్లా పట్టుకున్నారు. ఇప్పుడు మీరు ఈ స్కూల్ నుండి బయట పోతారు గర్ల్స్, ఎప్పుడైనా మీరు బైక్స్ వల్ల చూసారా? బైక్స్లో ఏది ఫాస్ట్ స్పీడ్లో వస్తారు చూసారా? దానికి ఏం చేశారు? ఇట్లా ఇట్లా ఐస్ కింద చేసి వెళ్ళిపోయారు, అదే చేశారా? ఎ- ఎవరికి చెప్పలేదా మీ టీచర్కి? సార్ ఇప్పుడు బైక్స్ వల్ల మనం వెళ్ళినప్పుడు వస్తారు చెప్పారు ఎవరికి? ఈమె నంబర్ లేదా? ఎవరెవరి దగ్గర ఉంది?
అంటే టూ టైమ్స్ చేసాం ఇక్కడ మేము she team awareness.
Okay సరే, ఇప్పుడు ఈ రోజు నంబర్ నంబర్ సేవ్ చేయండి. ఇట్లయినా ఎప్పుడైనా మీ స్కూల్ ముందు, మీ ఇంటి ముందు ఎవరైనా అట్లా చేస్తే తొందరగా ఈమెకి చెప్పాలి. చెప్తారా? అది ఎవరి కోసం she team? మీకోసం. మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. మీరు చెప్పకపోతే ఆమెకి ఐడియా రాదు. దేవుడు చెప్పారు కదా ఆ స్కూల్లో వెళ్ళు అట్లా జరుగుతుంది స్కూల్ బయట, వస్తుందా అట్లా థాట్? ఆ ఏమైనా ఆలోచన వస్తుందా అట్లా? సో ఫిర్ మీరు తప్పకుండా ఈమెకి చెప్పాలి, మేడం మన స్కూల్ బంద్ అయినప్పుడు కొంత అబ్బాయిలు బైక్స్లో వస్తారు, వాళ్ళు పట్టుకొని జైలు పంపించండి. చెప్పగలిగితే అంతే చెప్పాలి. అంటే ఇప్పటి వరకు చెప్పలేదు, ఇప్పటి వరకు చెప్పలేదు, సో ఇప్పటి నుండి చెప్తారు.
సో దా ఆగండి ఆగండి దాంతో ఏమవుతుంది, అతని పైన కేసు అవుతుంది. మీరు పోలీస్ స్టేషన్, మీ అమ్మ నాన్న పోలీస్ స్టేషన్ రావాలని అవసరం లేదు. మీరేం చేస్తారు, మీ అమ్మకి చెప్తారు, అమ్మ నా అబ్బాయి అట్లా ఒక అబ్బాయి అట్లా చేశారు. మీ అమ్మ ఏం చెప్తుంది, ఏ వదిలేసాయి జరుగుతుంది అది చెప్తుందా లేదా? చెప్తుంది. చెప్పారా? ఏమేం చెప్తుంది అమ్మ? ఇప్పుడు పోతాము పోలీస్ స్టేషన్ పోతాము వెళ్ళు రా అట్లా చెప్తుందా? మీరు ఏమేం చెప్తుంది? ఫోన్ ఇవ్వరు మీకు. ఓకే, అదే ఫోన్ ఇవ్వరు. బట్ ఏం ఎవరికి చెప్పరు, మన పోలీస్కి చెప్పరు, షీ టీమ్కి చెప్పరు. దాంతో ఏమవుతుంది, ఇప్పుడు మీ ఫోటో పెట్టారు, నెక్స్ట్ టైం ఏం చేస్తారు, మీ ఇంటికి వచ్చేస్తారు. వస్తారా రాదా? మీరు ఆపకపోతే ఏం చేస్తారు? మీరు ఏం చేయాలి? ఏం పేరు ఈమెది? ప్రమీల. గుర్తుపెడతారా? అబ్బాయిలు కూడా, మీకు కూడా ఎవరైనా బాధ పెడితే, అమ్మాయిలు మీకు మీకు అమ్మాయిలు బాధ పెడితే ఎవరికి చెప్పాలి? షీ టీమ్కి చెప్పాలి. మీరు అమ్మాయికి బాధ పెట్టకూడదు, అమ్మాయి మీకు బాధ పెట్టకూడదు, అంతే సింపుల్. ఎవరైనా ఎవరికి బాధ పెడుతున్నారు she team చెప్పాలి. వాళ్ళకి చెప్తే అది ఆపుతారు అక్కడ, సో that మళ్ళీ ఇంక్రీజ్ కాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఈ కేసు తీసుకొచ్చింది, అదే యాక్ట్ తీసుకొచ్చింది, పాక్సో. ఇప్పుడు ఇది అడిషనల్ ఎస్పీ చెప్పారు, డిఎస్పీ చెప్పారు. పాక్సో అంటే ఏంటి? Prevention of child from sexual offences act. దానిలో ఏమేమైతే, ఇప్పుడు ఒక హిందీలో ఒక మూవీ వచ్చింది, ఇది ఆలియా భట్. ఆలియా భట్ తెలుసా? తెలుసా? దానిలో షారూఖ్ ఖాన్ తో ఒక మూవీ వచ్చింది, పేరు గుర్తు రావట్లేదు నాకు. చూడలేదు మీరు? చూసారా? చూడలేదు. ఎవరు చూడలేదా? ఓకే. సో దానిలో ఏమవుతుంది అంటే ఆలియా భట్కి అది చైల్డ్హుడ్ లో చైల్డ్హుడ్ లో ఒక రిలేటివ్ ఇట్లా సెక్షువల్లీ హరాస్ చేస్తారు. దాంతో ఆమెకి అప్పుడు ఏమి ఇబ్బంది రాదు, మైండ్ లో ఇఫెక్ట్ అవుతుంది, ఇఫెక్ట్ అవుతుంది, ఆమె డిప్రెషన్ కి వెళ్ళిపోతుంది. టెన్ ఇయర్స్ తర్వాత కూడా అదే ఇన్సిడెంట్ తో డిప్రెషన్ లో ఉంటది ఆమె. ఆ షారూఖ్ ఖాన్ అదే యాక్టర్ ఒక సైకాలజిస్ట్ లాగా యాక్ట్ చేసి ట్రీట్ చేస్తారు. అది ఎందుకు జరిగింది? అప్పుడు ఆమె ఏం చెప్తుంది, నేను అమ్మకి చెప్పాను, నా అమ్మ నా మాట వినలేదు, నా నాన్నకి చెప్పాను, నా నాట నా నాన్న నా మాట వినలేదు. మీరు ఏం చేయాలి? ఇప్పుడు మీకోసం మనం ఎవరు తీసుకొచ్చాము? ఏ పేరు? Very good. So ఇట్లయినా ఇన్సిడెంట్ అయితే అది క్రైమ్, మీరు చెప్పాలి. మనం మీకు పిలవము పోలీస్ స్టేషన్కి. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ డిఎస్పీ ఏమన్నారు, మీకు అసలు పిలవము, మీరు జస్ట్ ఒకసారి ఫోన్ చేసి చెప్పండి, మేడం ఇట్లా ఇట్లా జరుగుతుంది, మీ పేరు కూడా చెప్పకండి, ఎస్టీడీ నుండి ఫోన్ చేయండి పర్లేదు, బట్ ఆ డీటెయిల్స్ ఇచ్చేసేయండి. అది కూడా చాలా, ఈమె దానిపైన యాక్ట్ చేస్తుంది. మీకు ఫోన్లో మాట్లాడడం రావట్లేదు, మీ నాన్నలో వాట్సాప్ నంబర్ ఉందా? మీ దగ్గర కూడా ఉండొచ్చు. ఇప్పుడు కొంతమంది ఇట్లా వీడియోస్ తీస్తున్నారు, నేను చూశాను ఇక్కడ పిల్లలు గర్ల్స్.
వీడియోస్ తీసారు, ఫోన్ తీసుకొచ్చారా? ఫోన్ ఉందా ఇంట్లో మీ దగ్గర? ఉంది, ఓకే సరే. ఆ ఓకే, డాడీకి ఉంది. డాడీ నుండి నైట్ ఫోన్ చేసి మెసేజ్ చేసేయండి, తర్వాత డిలీట్ చేసేయండి. మీ డాడీకి తెలియదు, మీ అమ్మకి తెలియదు, షీటింగ్కి తెలిసిపోతుంది. ఫస్ట్ అమ్మ నాన్న చెప్పాలి, వాళ్ళు వినకపోతే సరే వదిలేసేయి, మెసేజ్ చేసి ఈమెకి చెప్పాలి, డిలీట్ చేయాలి. అది జస్ట్ చూసుకోండి that me safety first మీ చేతిలో ఉంటుంది. మనం ఉన్నాము, మన షీటీమ్ ఉంది, నేనున్నాను, నా లోకల్ ఎస్హెచ్ఓ ఉన్నారు, ఇన్స్పెక్టర్ ఉన్నారు కృష్ణ, వీళ్ళు బయట తిరుగుతున్నారు, మనం కూడా తిరుగుతున్నాము. అన్లెస్ మీరు మన ముందు వస్తే మనం చేయడానికి అంతా లేదు. సో అందువల్ల దయచేసి ఏమైనా జరిగితే చెప్పాలి.